విసిగించటం అంటే విసిగించటం కూడా కాదు, సాధించటమే. ఏదంటే అది జరగాలి అనే పద్ధతిలో వచ్చేసేస్తారు వాళ్ళు. మన సాధించటం అనే. చనిపోయారు అన్న బాధ కన్నా మనం ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ సాధించటం అనేది ఈ చిన్నపిల్లలు కూడా పొద్దుగూకులు సాధిస్తారు, ఏడుస్తారు. ఇది కావాలి. హలో, మనం సాధించటం అనేది మాట్లాడుకుందాం. కానీ సాధించటం అనేది ఎట్లుంటుందంటే, సాధించటం అనేది ఒక పనిని చేసేటప్పుడు ఒక విషయం అనుకున్నప్పుడు దాన్ని సాధించటం ఉంటుంది, అది సాధించటం. అలా కాకుండా ఇంట్లో పెద్దాళ్ళు ఉంటారు, పెద్దాళ్ళు ఏంటి పిల్లలు ఏంట్లే, పెద్దాళ్ళేమో ఎక్కువ అంటారు. ఇప్పుడు ఈ పని చెయ్యి అని పిల్లలకి చెప్పారనుకోండి, ఇంకా ఇక దాన్ని వదిలిపెట్టరు, వీళ్ళు వినరు. ఇక దాని గురించి పొద్దు గూకులు చెబుతానే ఉంటారు. ఆ పని వీళ్ళు చేసే వరకు చెప్తారు. అది కూడా సాధించటం. ఆ సాధించటం వేరు, ఈ సాధించటం వేరు. కానీ ఆ సాధించటం ఏమో మంచి జరుగుద్ది, ఈ సాధించటం మంచి జరగదు. ఎందుకంటారేమో మీకు చాలామందికి తెలుసు, ఇంట్లో పెద్దవాళ్ళు సాధిస్తూ ఉంటే, సనుగుతూ ఉంటే పైకి రాలేము, మనకి కలిసి రాదు. ఆ విషయం వాళ్ళకి తెలుసు, కానీ వాళ్ళు మారరు. ఇది ఈ చెప్పే విషయం మీకు నచ్చినట్లయితే, ఏదో మొత్తం నచ్చుద్దని కాదు, ఒకటి రెండు పాయింట్లు మీకు నచ్చుతాయి. నచ్చినప్పుడు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సాధించటం చిన్నాళ్ళైనా పెద్దాళ్ళైనా ఎవరైనా సరే సాధించాలి. చిన్నపిల్లలు చదువులో సాధించాలి, ఆటల్లో సాధించాలి, లేదు అమ్మా నాన్న దగ్గర గారాబం పోతా అనుకున్నది సాధించాలి. ఇలా ఉంటుంది. ఇది మంచి సాధింపు. అది మనం సాధించినా అది మనకి హ్యాపీగా ఉంటుంది. ఆ హ్యాపీ ఎలాగంటే, మన పిల్లలు సాధించారు, ఓకే, ఇలాగే ఉండాలి, చివరి వరకు అన్నీ సాధించాలి అంతా గెలుపంతా వాళ్ళదే ఉండాలి అనే సంతోషం వస్తుంది. అలా కాకుండా ఈ చిన్నపిల్లలు కూడా పొద్దుగూకులు సాధిస్తారు, ఏడుస్తారు. ఇది కావాలి అన్నారనుకోండి, అది ఉందా లేదా వాళ్ళకి తెలవదు కాబట్టి ఇక మారం చేస్తారు. ఆ మారం చేసేసరికి ఇంట్లో పేరెంట్స్కి కొంచెం చిరాకు వచ్చుద్ది. చిరాకు వచ్చేసరికి వాళ్ళు మనసు ఇబ్బంది పడుద్ది, అది వాళ్ళు బాధపడతారు. కాబట్టి అది మంచిది కాదు. ఇప్పుడు అదే విషయంలో పెద్దాళ్ళైనా అలానే కొన్ని అవసరం ఉండి కొన్ని అవసరం లేకపోయినా కూడా అదే పని చేస్తారు. ఎలా చేస్తారంటే, ఇప్పుడు అన్నీ ఉంటాయి, అంతా బాగానే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది, కానీ ఎప్పుడు ఫీల్ అవుతారు, అది జరగలేదు, ఇది జరగలేదు, అది కావాలి, ఇది కావాలి.
సౌండ్ చేయొద్దు దున్నపోతా.
కానీ కావాలి అనుకున్నది జరిగేదాకా వదిలిపెట్టరు. ఎందుకంటారేమో, వాళ్ళ పద్ధతి అంత అయిపోతుంది. అప్పుడు మనకి ఏంటి వీళ్ళు ఉండి కూడా మనకి సుఖం లేకుండా ఉంది, ఏదో పెద్ద తోడు అనుకుంటున్నాం, వీళ్ళు ఎంత విసిగిస్తున్నారు, మనం అవసరమా మనకి అనే అంత విసుగొచ్చేదాకా సాధింపుంటారు. అదే పెద్దాళ్ళు ఉన్నారు అనుకోండి, వాళ్ళు చాలా విసిగిస్తారు.
సౌండ్ చేయపాకు. చేయండి, సౌండ్ చేయపాకు.
విసిగించడం అంటే విసిగించడం కూడా కాదు, సాధించటమే. వాళ్ళకి కావాల్సిన బట్టలు ఉంటాయి, కమ్మని బట్టలు వేసుకోరు, ఏది కావాలంటే అది ఉంటుంది, అలానూ తినరు. అంతేకాదు వాళ్ళకి కేవలం ఎంతసేపటికి వాళ్ళు చేసింది ఏంటో వాళ్ళకి అర్థమయ్యే వయసు ఉంటుంది, కానీ అర్థం చేసుకోరు. ఇంకా ఈ వయసులో మేము ఇన్నాళ్ళు వాళ్ళని సుఖపెట్టాం కాబట్టి మేము ఏదంటే అది జరగాలి అనే పద్ధతిలో వచ్చేసేస్తారు. ఆ వచ్చినప్పుడు ఏమవుతుందంటే, మనం అన్ని సౌకర్యాలు వాళ్ళకి అందిస్తాం, కానీ వాళ్ళు అది దాన్ని అనుభవించరు. పైగా అది లేదు, ఇది లేదు, అది జరగట్లేదు, ఇది జరగట్లేదు, ఇలా సాధిస్తారు.
సపోజ్ ఎందుకు ఇప్పుడు ఇంట్లో తినటానికి అన్నీ ఉంటాయి అనుకోండి, పెట్టినా తినరు. ఎందుకు తినరు? అది సాధించటం, ఆకలి బుద్ధి, తినరు. ఇప్పుడు ఇంట్లో మొత్తం అన్ని రకాలు ఉంటాయి, నీకు ఆకలి అయినప్పుడు తీసుకొని తినొచ్చు. ఆడవాళ్ళ వరకు, మగవాళ్ళకి పెట్టాలి కంపల్సరీగా. అది చెయ్యరు. ఏ టైం అయినా మనమే పెట్టాలి, పెడితేనే తినాలి. దీన్ని ఏమంటారు? వాళ్ళు మన సాధించటం అనే. ఇలా ఉండకూడదు. ఇలాగే చేసి చేసి విసిగించి సాధించి చనిపోయారనుకోండి, అప్పుడు మనకి ఒక విధమైన రిలాక్స్ వచ్చుద్ది. చనిపోయారు అన్న బాధ కన్నా రిలాక్స్ వచ్చుద్ది. ఎందుకు? వాళ్ళు చేసే పనులని భరాయించి బాధ వేసి ఇంకొకటికి చెప్పుకోలేని విషయం, ఇవన్నిటి వల్ల అప్పుడు చనిపోయారే అన్న బాధ కన్నా అబ్బా మనం ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ అప్పుడు ఏ చిన్న మంచి విషయం జరిగినా వాళ్ళ ఇంట్లో పెద్దాళ్ళు ఇలా సాధించబట్టి సనగబట్టే కదా మనకి ఏది కలిసి రాలేదు, చూడు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, మనకు అన్నీ కలిసి వస్తున్నాయి అని అనుకుంటారు. దీనిలో ఎంత చెడు ఉంటుంది. అదే గెలుపు కోసం సాధన చేస్తే అది వేరే ఉంటుంది, అది సాధించాలి అన్న పట్టుదల వస్తుంది. అదే ఇలాంటి విషయాలలోకి వచ్చేసరికి చాలా బాధగా ఉంటుంది. కాబట్టి మనం మనకు తెలిసినంత వరకు మనం అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉండాలి. 1-2 సార్లు అనకుండా ఉండాలి. ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలకు పని చెబుతాం, ఒకసారి చెబుతాం చేయరు, 2 సార్లు చెబుతాం చేయరు. పోనీ 4 సార్లు చెప్పినా వాళ్ళు చేయలేదనుకోండి, ఇక మాట్లాడకూడదు. ఎందుకంటే వాళ్ళకి మనం చెప్పేది చిరాగ్గా ఉంటుంది. అయ్యో చూడు ఒకసారి కాదు ఇన్నిసార్లు చెబుతారు, ఓ పని చెప్పారంటే ఆపరు, సాధిస్తానే ఉంటారు, చేయలేదని అనుకుంటారు. అది వాళ్ళది తప్పైనా మనం మానుకోవాలి చెప్పటం. ఇవాళ కేవలం ఇది 80% పిల్లలు చేస్తున్న పని. ఓ పని చెబుతాం, లేవరు.
రెండోసారి చెబుతాం, లేవరు. అప్పుడు చిరాకు వస్తుంది. ఇప్పుడు అమ్మాయినా నాన్నైనా ఏంటి ఇంకా రెండుసార్లు గట్టిగా చెబుతారు. అప్పుడు వీళ్ళు సాధిస్తున్నారు అనుకుంటారు, కానీ వాళ్ళకి ఎంత ఇబ్బంది అయితే చెబుతున్నారో మనం చేయాలని, లేకపోతే వాళ్ళు చేసుకుంటారు కదా అనే ఆలోచన రావటంలా. ఇలా ఉంటుంది సాధించటం అంటే. మంచి సాధిస్తే అది విజయానికి సంకేతం. చెడు అనుకోండి, మన మనసుల్ని కష్టపెడుతున్నారు. వాళ్ళు చనిపోయినా కూడా వాళ్ళని మనం గౌరవించలేనంతగా మన బాధ పెట్టినప్పుడు మనకి కష్టం. పోయిన వాళ్ళు ఎలాగో పోతారు, వాళ్ళకి ఏమీ తెలియదు కాబట్టి మనం వాళ్ళని తప్పుగా అనుకున్నందుకు బాధపడతాం, తప్పుగా అనుకుంటాం కూడా. ఇది కాబట్టి పెద్దాళ్ళమైతే అర్థం చేసుకొని మారదాం. చిన్నపిల్లలు అంటారా? లేదు. వయసు వచ్చిన పిల్లలైతే మాత్రం ఒకసారి చెప్పంగానే లేవకపోయినా రెండోసారి చెప్పంగానే లేచి ఆ పని చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎలా ఉంటుంది. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.